Hello friends, welcome back to our channel. ఇంట్లో అందరూ సుఖ సంతోషాలతో జీవించాలి అంటే వాస్తు శాస్త్ర నియమాలను తప్పనిసరిగా పాటించాలి. ఇంటి నిర్మాణంలో లేదా నిర్వహణలో వాస్తు నియమాలు పాటించకపోతే అది మనలను కష్టాలు పాలు చేస్తుంది. సాయంత్రం సమయంలో చేయకూడని పనులు చేయడం వల్ల కూడా వాస్తు దోషాలు కలుగుతాయి. సాయంత్రం పూట కొన్ని తప్పులు చేయడం వల్ల ఇంటి ఆర్థిక శ్రేయస్సుపై చెడు ప్రభావం పడుతుంది. పూర్తి వివరాలు తెలుసుకుందాం. సో వీడియోని ఎండ్ వరకు చూడండి. వాస్తు శాస్త్రంలో సూర్యాస్తమయం తర్వాత చేయకూడని పనులు ఇలా ఉన్నాయి. వాస్తు శాస్త్రం ప్రకారం ఎప్పుడూ సూర్యాస్తమయం తర్వాత డబ్బులు ఎవ్వరికీ అప్పు ఇవ్వకూడదు. సాయంత్రం తర్వాత ఎవరి దగ్గర అప్పు తెచ్చుకోకూడదు. సాయంత్రం తర్వాత డబ్బు లావాదేవీలు చేయకుండా ఉంటేనే మంచిది. సూర్యాస్తమయం తర్వాత ఎవరికైనా డబ్బు అప్పుగా ఇస్తే అది తిరిగి రాదు అని అంటారు. కాబట్టి పొరపాటును కూడా డబ్బును అప్పుగా ఇవ్వద్దు. వాస్తు శాస్త్రం ప్రకారం సాయంత్రం తర్వాత పొరపాటును కూడా ఇల్లు ఊడ్చకూడదు. సాయంత్రం తర్వాత ఇల్లు ఊడవడం వల్ల లక్ష్మీదేవికి ఆగ్రహం వస్తుంది. అది వ్యక్తి యొక్క ఆర్థిక పరిస్థితిపై ప్రభావం చూపిస్తుంది. ఒకవేళ కొన్ని కారణాల వల్ల ఇంటిని ఊడవవలసి వస్తే చెత్తను ఇంటి నుండి బయట పడేయకూడదు. మరుసటి రోజు సూర్యోదయం తర్వాత మాత్రమే చెత్తను ఇంటి నుంచి బయట పడేయాలి. తులసి మొక్కలో లక్ష్మీదేవి నివసిస్తుందని చెబుతారు. కాబట్టి సాయంత్రం తర్వాత పొరపాటును కూడా తులసి ఆకులను తీయొద్దు. ఇలా సాయంత్రం తర్వాత తులసి ఆకులను కోయడం వల్ల విష్ణుమూర్తికి కోపం వస్తుంది. సాయంత్రం పూట తులసి ఆకులు కోయటం వల్ల వ్యాధులు, ఆర్థిక సమస్యలు చుట్టుముడతాయంట. సాయంత్రం పూట తులసిని తాకకుండా దాని ముందు నెయ్యి దీపం వెలిగిస్తే చాలా మంచిది. ఇక సాయంత్రం తర్వాత ప్రధాన ఇంటి తలుపులు మూసి ఉంచకూడదు. సాయంత్రం తర్వాత మెయిన్ డోర్ను కాసేపు తెరిచి ఉంచాలి. లక్ష్మీదేవి మన ఇంట్లోకి ప్రవేశించే సమయం ఇదేనని, ఆ సమయంలో మెయిన్ డోర్ మూసి ఉంచడం వల్ల లక్ష్మీదేవి లోపలికి రాకుండా వెళ్ళిపోతుందని, ఫలితంగా ఆర్థికంగా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందని చెప్తున్నారు. సూర్యుడు అస్తమించిన తర్వాత ఇంట్లో ఎప్పుడూ గొడవలు పడకూడదు. సూర్యాస్తమయం తర్వాత ఇంట్లో గొడవలు జరిగితే ఆ ఇంట్లో పేదరికం మొదలవుతుంది. అంతేకాదు, ఎవరైనా పేదవాడు మీ ఇంటికి వచ్చి ఏదైనా కావాలని అడిగితే సాయంత్రం తర్వాత ఎప్పుడు అతన్ని ఖాళీ చేతులతో పంపకండి. మీ శక్తి సామర్థ్యాలకు తగ్గట్టుగా ఏదైనా ఇచ్చి పంపండి, అది మీకు మేలు చేస్తుంది. అలాగే కొత్తగా పెళ్ళైన అమ్మాయి పుట్టింటి నుండి గ్యాస్ స్టవ్, ఉప్పు, ఊరగాయ పచ్చడి తీసుకువెళ్ళకూడదు. ఇలా చేస్తే తనకు ఊహించని అనర్థాలు జరగవచ్చని వాస్తు శాస్త్ర పండితులు చెప్తున్నారు. ఈ టాపిక్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.